మీరు అంత ఇన్నోసెంట్ కూర్చుంటే కష్టం అండి, మేమేం క్వశ్చన్స్ అడగలేము మళ్ళీ.
నేను ఇట్లానే ఉంటాను నార్మల్గా,
కానీ మొత్తం వెనక వేరే
వెనక వేరే ఉంటాను నార్మల్గా.
వేరే ఉంటది.
ఆన్ స్క్రీన్ కదా, మేము ఆఫ్ స్క్రీన్ ఉంటాం.
అయ్యో అట్లా అని చెప్పేసి మరి కొంచెం గట్టిగానే మాట్లాడాలి కదా. ఎవరైనా చూస్తే ఈ పిల్లనే వదులుతుంది, ఆయన ఏం మాట్లాడతలేడు అంటారు.
అట్లా ఏం లేదు,
అట్లా ఏం లేదు. సైకో సంతు, నువ్వు సైకో అయితే కాదు నాకు తెలుసు, కానీ సైకోని ఎందుకు పెట్టుకున్నావు?
అది ఆన్ స్క్రీన్ కాబట్టి సైకోగా కనిపిస్తుంది, ఆఫ్ స్క్రీన్ ఉంటే కనిపిస్తుంది.
కనిపిస్తుంది, కానీ మాకు ఆన్ స్క్రీనే తెలుసు కదా, ఆఫ్ స్క్రీన్ తెలియదు కదా, సో అందుకని.
అందుకే మేము ఆఫ్ స్క్రీన్ చూపిస్తాం, మీరు ఆన్ స్క్రీన్ కూడా చూపిస్తాం. నోట్లకైనా మాటలు గిట్ట రావు మాకు.
అమ్మో ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేయాలా భయపడాలా?
అది మీ ఇష్టం, అది మీ ఇష్టం.
Okay, so all right. Yes, so Instagram లో ఒక్కరినే ఫాలో అవుతున్నారు, 13K followers ఉన్నా వై
మా అన్న ఆయనను చూసుకొని నేనే కొడతా.
<laughs> ఎగురుతావు? ఎంతకి ఎవరైనా అన్న
ఆయన ఎట్లా అంటే, ఆయన ఒకప్పుడు ఆయన మ్యారేజ్ కాకన్నా ముందు ఇప్పుడున్న ప్రజెంట్ డాన్ రౌడీ షీటర్ మంచి మంచిగా ఆయన దగ్గరకు వచ్చి పోయిన వాళ్ళు మేము చూసినాం మా కళ్ళతో. ఇప్పుడు ఆయన పెళ్ళి కాగానే సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు
అంటే because of reasons ఏంటి?
మ్యారేజ్
మ్యారేజ్ అయితే సైలెంట్ అయిపోవాల్సిందేనా?
మారిపోయింది ఆయన.
ఆయన మారిపోయినాడు.
మేము అనుకోలే అసలు మారుతానని, మారిపోయింది.
ఓకే, అంటే ఎవరి వల్ల రీజన్?
మా వైఫ్ వల్ల, వదిన వల్ల మారి.
ఓకే, సో ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే అది వాళ్ళ family personal. Rowdyism, rowdy sheeter లేదంటే ఇట్లాంటి బ్లాబ్లా పేర్లని అసలు ఇవన్నీ మంచి కోసం చేస్తారా లేదంటే చెడు కోసమా? మంచా చెడు అందులో ఏముంటది అసలు?
వేరే వాళ్ళకి నాకు తెలియదు, నేనైతే మంచి కోసమే చేస్తాను.
మీ అన్న మరి?
మా అన్న అయితే మంచి కోసమే చేస్తాం. మేము మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం ఎట్లా అంటే, మా దగ్గర ఒకడు ఆపద ఉందని ఎవరు వచ్చినా మేము ఆదుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముంగటోనికి అడుగుతాం, నీ తప్పు ఉందా ఏంది, అగేన్స్ట్ ఏంది అసలు నీ ప్రాబ్లం అంటే. మనం తప్పు ఉందంటే అసలు మాకు సంబంధం లేదు వెళ్ళిపో అని పంపించేస్తాం. మనకి ముంగట మన బరబ్బర్ ఉన్నాక గిట్ట ముంగటోడు ప్రాబ్లం చేస్తుందంటే దానికి మేము రియాక్షన్ చేస్తాం.
ఓకే, సో అదే అంటే టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఓకే, మీరు బాగా చేస్తున్నారు. మీ అన్నయ్య ఎవరైతే ఉన్నారో ఆయన చేసేది మంచి పనులే కదా, మరి ఎందుకు వాళ్ళ వైఫ్ చెప్పంగానే మారిపోయిండు?
అన్ని మంచి పనులు ఆయన చేసినాయి.
వాళ్ళ
ఆయన ఇప్పుడు పిల్లలు కదా, ఆయన చూసి మళ్ళీ పిల్లలు ఏడా ఖరాబ్ కావాలని చెప్పి ఆయన మారిపోయాను.
మంచి పనే కదా చేసేది, ఖరాబ్ ఏముంది అలా?
ఉంటాయి కొన్ని కొన్ని ఖరాబ్ పనులు ఉంటాయి, మంచి పనులు ఉంటాయి,
మరి అదెందుకు ఒప్పుకోవట్లేరు, మంచి పనులే అని ఎందుకు అంటున్నారు?
ఉంటాయి కొన్ని కొన్ని. ఇక
సో అంతే అంటారు. ఎస్, సో మీ బాడీలో మీరు మాట్లాడే విధానంలో మీ యొక్క నడవడికలో ఒక యాటిట్యూడ్ అనేది ఉంటుంది. సో అది అంటే పుట్టుకతో వచ్చిందా అని చెప్పొచ్చా, లేదంటే బ్లడ్ బై బర్త్ అని చెప్పొచ్చా, లేదంటే పక్కనున్న మీ అన్నను చూసుకున్నా, లేదంటే మీ అయ్యా మీ డాడీ ఆయనను చూసుకొని వచ్చిందా?
మా డాడీని మా అన్న వాళ్ళని చూసుకొని వచ్చి
సో యాటిట్యూడ్ అంతే, అదిగా అది నువ్వు చేసే పనుల వల్ల అయితే కాదు.
అదంతే. అది నేను చేసే పనుల వల్ల అస్సలు కాదు.
నీకు ఎవరైనా కోపం వస్తుందా, జైలుకి ఎందుకు వెళ్ళావు, ఇలా ఎందుకు చేసావు, ఇలా ఎందుకు బిహేవ్ చేస్తావు
అంటారు అనేటోళ్ళు అంటారు, మనం లైట్ తీసుకు.
అసలు?
ఒకప్పుడు లైట్ తీసుకుంటుండే, ఇప్పుడు కాకపోతే సైలెంట్ అయిపోయాను చాలా.
కోపం రాదా ఎవరైనా అట్లంటే?
ఇప్పుడు రాదు.
ఇప్పుడు ఎందుకంటే మారిపోయినా కదా, ఇప్పుడు రాదు.
మారిపోయినా అని చెప్పేసి స్క్రీన్ ముందుకు వచ్చి చెప్తే మీ అపోజిట్ పర్సన్ సైలెంట్ అయిపోతే వాళ్ళ మీద పెద్ద స్కెచ్ చేద్దామని స్కెచ్ చేస్తున్నారు కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆపోజిట్ ఎవరు రారు మన దగ్గరికి.
మరి సైలెంట్ ఎందుకు అవ్వడం అసలు ఏంటి?
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏముండదు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మారిపోయినా.
నాన్నగారే ఉన్నాక సపోర్ట్, ఇంకా ఫ్యామిలీ ప్రాబ్లం ఏముంటది?
నాన్నగారికి అయితే ఇప్పుడు మారిపోవాల్సి వచ్చింది, ఎందుకంటే చెల్లె మ్యారేజ్ ఉంది. చెల్లె మ్యారేజ్ వల్ల ఇక మా వల్ల ఆమెకు సంబంధాలు అసలు అట్లా అని చెప్పి మా ఆపేసినాం.
మీరు చెడు చేసిన వాళ్ళకే చేస్తారు కదా, మంచి చేసిన వాళ్ళకైతే చెయ్యరు కదా.
మాతో ప్రతి ఒక్కరు చెడు అనే రాడు కదా, మంచి వస్తే చెడు వస్తుంది.
సో ఇప్పుడు చెల్లి పెళ్ళి అవ్వడానికి so ఇవన్నీ
ఒక 2 years ఇవన్నీ ఆపేసి 2 years silent ఉన్నాం.
మళ్ళీ దందా ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
చెప్పలేము ఇక, పరిస్థితుల బట్టి ఉంటుంది. మేము సైలెంట్ ఉన్నామని చెప్పి మా దగ్గరకు వస్తే మాత్రం సినిమా వేరే ఉంటుంది.
ఓకే. సో ఈ ధమ్కీలు, ఈ బెదిరించడాలు అసలు ఇదే లైఫ్ అయిపోయిందా? ఎట్లా అంటే రొటీన్ లైఫ్ అయిపోయిందా నీకేమన్నా?
లైఫ్ అంటే అట్లా కాదు. మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఎవ్వరి దగ్గర పోము. మా దగ్గరికి ఎవరు వచ్చినా అది నో కాంప్రమైజ్ ఉండదు ఇక దానికి రియాక్షన్.
ఓకే. అసలు ఈ దందాలేందో, ఈ గొడవలేందో, బయటికి వస్తే చాలా బ్యూటిఫుల్ లైఫ్ ఉంది కదా, అంటే లేదంటారా?
నాకైతే బ్యూటిఫుల్ లైఫ్ అనిపించదు బయట.
బయట అవి గొడవలు దందాలు అయితేనే బాగుంది ప్రశాంతంగా.
నేను రోజులో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు టైం ఉండదు. ఈ లొల్లిలో ఫోన్లు అవి దానివల్ల దీనివల్లనే లొల్లి టైం అయిపోతుంది. బయటికి వెళ్ళి బయట ఏం చూస్తాం ప్రపంచం.
ఏముండదు. కానీ ఒకసారి వస్తే కదా బ్యూటిఫుల్ లైఫ్ ఉంది, కొట్లాటలు గొడవలే కాకుండా అనేది ఉంటది కదా.
ఒకప్పటి నుంచి ఇవే చూసుకుంటూ వచ్చినాక మళ్ళీ ఇదే చూడకపోతే అవుతుంది కాని పని.
ఈ చూడబుద్ధి కాదు. ఓకే. సో ఇంకొకటి, ఇన్స్టాగ్రామ్ లో చాలా ఫెమిలియర్ పర్సన్స్ ఉంటారు చాలా మంది. సైకో సంతు, సైకో సంతు, సైకో సంతు ఉన్నాడు ఆయన, కానీ చాలా మంది చెప్తుంటే విన్నాను, ఆయననే అందరికీ మొగుడు అని చెప్పేసి కూడా మాట్లాడుతుంటారు. అసలు దేని వల్ల, దేనికి మీ దందాలు వేరే, I mean అంటే మీ ఫ్యామిలీ పార్టీషన్ వేరే, ఇది ఎందుకు వీళ్ళతో కొందరు చిల్లర ఉన్నారు, కొందరు మంచిగా ఉన్నారు, వీళ్ళతో ఏంటి అసలు మీకేంటి సంబంధం?
వాళ్ళు ఎట్లా అంటే ఆఫ్ స్క్రీన్ గిట్ట నన్ను చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
అట్లా అని కాబట్టి వాళ్ళు అది ఇది అని చెప్పుకుంటారు.
సో వాళ్ళకి హెల్ప్ చేస్తానా, లేదంటే నీ పేరు పడితే వాళ్ళకి సేఫ్ జోన్లో ఉంటారనా?
సేఫ్ జోన్లు ఉంటారని కాదు, వాళ్ళకి ఇక మనది ఎట్లా అంటే హెల్పింగ్ నేచర్. వీళ్ళకి ఇట్లా ఏమైనా పైసల ప్రాబ్లం కానీ ఇట్లా ఏమైనా ఉందంటే బరాబర్ ఆదుకుంటాం.
ఓకే.
మా కొంతమంది ఎట్లుంటారు, ఇన్ఫ్లుయెన్సర్ని కొడదాం చేద్దాం అని ఉంటారు చాలా మందికి. ఇక వాళ్ళని ఫోన్ చేసి వద్దురా మనోళ్ళు మనోళ్ళు అని చెప్పి అప్పుడు
కొట్టడం వల్ల ఏమొస్తుంది భయ్యా, పాపం కదా అది.
ఇప్పుడు ఎట్లా అయిపోయింది తెలుసా, ఒకడు ఎదుగుతుండు అంటే వాడిని కొట్టాలా అని చెప్పి ఉంటుంది. నాకు ఒకప్పుడు అట్లనే ఉండే, 100K కొట్టినా కానీ సీదా వాని ఇంట్లోకే తీసుకొచ్చి కొడుతుండే.
ఎందుకట్లా ఈ 100K?
చాలా మందిని చేసిన అట్లా.
అవును విన్నాను, ఏంది 100K ఏంటి నాకు అర్థం కావట్లే.
అప్పుడు నచ్చకపోతుండే నాకు.
ఎవ్వరికి ఇన్స్టాగ్రామ్ లో 100K అవ్వకూడదు.
ఇప్పుడు నా దగ్గర 100K వాళ్ళు ఉన్నారు, 1 మిలియన్ వాళ్ళు గిట్ట ఉన్నారు.
ఓకే.
వాళ్ళంతా నా దగ్గరకు వచ్చిన పోయిన వాళ్ళే, మా ఇంట్లో ఉన్న వాళ్ళు చేసిన వాళ్ళే. ఇప్పుడు కొంచెం ఫేమ్ కాగానే యాటిట్యూడ్ చూపిస్తారు కదా, అట్లా కాబట్టి మన హిసాబ్లో మనం మన పని చేస్తాం.
ఓకే.
మరి మీ వీడియోస్లో 75 వీడియోస్కి 13K followers ఎలా వస్తారు నాకు అర్థం కావట్లేదు. మిగిలిన వీడియోస్ డిలీట్ చేశారా ఆర్ ఎల్స్ పెయిడ్ ఫాలోవర్స్ని వేసారా?
పెయిడ్ ఫాలోవర్స్ నాది ఒక్కటి గిట్ట ఉన్నది. నా 5 ఐడీస్ పోయినాయి.
ఓకే.
5 ఐడీస్ ఉన్నాయి, అన్నీ 10K తర్వాతనే పోయినాయి. అట్లా అని చెప్పి ఉన్నాను ఫాలోవర్స్.
అట్లా అని చెప్పేసి 75 వీడియోస్కి 13K followers. Sure?
Sure. అది 3-4 వీడియోస్ అరిచి ఉంటాయి అంతే.
3-4 వీడియోస్. ఓకే. సో ఇప్పుడు అంటే మీ డాడీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నా, లేదంటే నువ్వు అన్న అని ఎవరినైతే అంటున్నావో వీళ్ళందరూ నీకు అంటే వాళ్ళ దారిలో నేను వెళ్తున్నావు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ లైఫ్ని చూసేసారు, మీ నాన్న కానీ మీ ఇంకొక అన్న కానీ. వీళ్ళు నీకు ఏం గైడ్ చేస్తుంటారు జనరల్గా?
నేను చెప్తే అయినా అని చెప్పి వాళ్ళు మన ఏజ్కి వచ్చేసరికి ఈడే సైలెంట్ అయిపోతారని చెప్పి వదిలేసారు నన్ను.
అసలు ఏం చెప్పరా?
అసలు చెప్పరు నాకు.
ఇలా చేయడం కరెక్ట్ కాదు, లేకపోతే ఇది చేయడం కరెక్టే అని.
చెయ్యరా అని ఎంకరేజ్ చేస్తారు, చెయ్యరా అని చెప్పి ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, మన ఏజ్కి వచ్చేసరికి ఈడు సైలెంట్ అయిపోతాడు అని చెప్పి వదిలేసారు.
ఓకే, గాలికి వదిలేసారు అలాగా?
గాలి కానీ కాదు, ఇక మనకిట వాళ్ళ ఏజ్ వచ్చినాక మనకు తెలివి వస్తుంది అని చెప్పి వదిలేసారు. మనకు అర్థం అయితే లేదు.
ఓకే, ఇప్పుడు మీ ఏజ్ ఎంత ఉంటుంది?
ఇప్పుడు నా ఏజ్ 25.
25. 25కే ఇట్లున్నావు, 50 అయితే ఇంకెట్లా ఉంటావు అర్థం.
50 అయితే ఉంటామో ఉండమో తెలియదు.
అది కూడా ఉంది ఆప్షన్. అమ్మా ముందే ప్రిపేర్డ్గా ఉన్నావు అయితే.